నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ వీడియో ఏమంటే మా రామసముద్రం ఏరియాలో టమాటాలు ఇంకా ఎన్ని రోజులు వస్తాయి, తోటలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియో. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అన్న, ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. మా రామసముద్రం ఏరియాలో తోటలు అయితే తోట అయితే చూపిస్తాను. ఇది చాలా పెద్ద లాటు, ఐదు ఎకరాలు అనేది చూపిస్తాను చూడండి. క్రాప్ ఎలా ఉందో. ఇది క్లాసో కంపెనీ కృషి చూపిస్తా చూడండి. కాయలు ఎలా ఉన్నాయో, ఇలా మాగినాయి. లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఈ విధంగా అయితే రేట్లు అనేవి రైతు ఏం గతి కావాలో చూడండి. ఈ విధంగా ఉంది క్లాసో కంపెనీ. ఇది దగ్గర దగ్గర పది అడుగులు ఉంటుంది, పది అడుగులు. కృషి అన్న క్లాసో కంపెనీ చూడండి ఎలా ఉన్నాయి. ఈ విధంగా అయితే కాసిండదు. మా ఏరియాలో ఆల్మోస్ట్ అక్కడక్కడ సేమ్ ఇలాగే ఉన్నాయన్న కాయలు. ఇది క్లాసో కంపెనీ కనబడతా ఉందా చూడండి, కనబడతా ఉందా? ఇటు సైడ్ చూడండి, చూడండి. ఇది నాలుగు ఎకరాలన్న. ఈ విధంగా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఈ రేట్లు ఇలా సడన్గా డౌన్ అయితే, ఈ వర్షం పడిందే దానివల్ల ఆకంతా మొత్తం రాలిపోయి ఒక్కసారిగా కాయలు అనేవి మాయిపోయినాయి. దాంట్లో క్వాలిటీ క్వాలిటీ అనేది కూడా తగ్గిన దానివల్ల మార్కెట్ డౌన్ అయింది, కాయ సరుకు కూడా ఎక్కువైంది. దానివల్ల మార్కెట్లోకి కాయ నాణ్యత లేని దానివల్ల తగ్గిపోయింది అనింది మార్కెట్ విశ్లేషకులు అంటున్న మాటలు. కానీ తోటలో చూస్తే కాయ విపరీతంగా ఉంది మా ఏరియాలో. కానీ చూడండి ఏ విధంగా ఉందో. నా లైక్ అయితే కొట్టండి అన్న, సాటి రైతులకైతే రీచ్ అవుతుంది ఈ వీడియో, ప్రతి ఒక్కరు తెలుసుకుంటారన్న.
ఇటున్నాయన్న మా ఏరియాలో తోటలు, మా రామసముద్రం ఏరియాలో. ఇదైతే మీరు చూస్తున్న తోట క్లాస్ ఆఫ్ కంపెనీ పురుసి. చూడండి ఏ విధంగా ఉందో, ఎంత ఉంటుంది, ఒక పది అడుగులు మినిమం పది అడుగులు ఉంటుంది, తక్కువ ఏముండదు. ఇది రెండు కట్టింగ్లు ఎక్కువ ఇది చాలా కూడా కాదు, రెండు కట్టింగ్లు నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాలు కనీసం అంటే ఎనిమిది వేల బాక్సులు అవుతాయి ఒక్కవాన్నే, ఎనిమిది వేల బాక్సులు ఈజీగా. చూడండి ఏ విధంగా మాగినాయో. క్రాప్ అయితే చూపిస్తాను. మా ఏరియాలో క్రాప్ అయితే ఆల్మోస్ట్ ఇలాగే ఉందన్న. మీకు డౌట్ రావచ్చు, ఒక్క తోట చూపించి అన్ని తోటలు ఇలా ఇలాగే ఉంటాయి అనేది. లేదన్నా, ఆల్మోస్ట్ ఇంకా హైట్ తక్కువ ఉండొచ్చు కానీ చెట్లు క్రాప్ మాత్రం సేమ్ ఇలాగే ఉంది, ఇలాగే ఉంది. ఇలా ఉన్నాయి తోటలు మా రామసముద్రం ఏరియాలో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, అటు రైతులకైతే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. చూడండి ఏ విధంగా ఉన్నాయి కాయలు. రేట్లు డౌను కావడం వల్ల తోటల్లో మొత్తం కాయ సరుకు అయితే ఇలాగే ఉంది మా ఏరియాలో. చూడండి.
ఇలా ఉందన్న మా ఏరియాలో అయితే ఆల్మోస్ట్. అందుకే మార్కెట్ ఎప్పుడు రైజ్ అవుతుంది అనేది చెప్పలేకపోతున్నాం. తోటలో సరుకు జాస్తిగా ఉంది చూడండి. Thank you for watching.